Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Kamareddy Congress party CDC chairman ఇవాళ చెక్కు చింపేశారు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి 60,000 రూపాయల చెక్కుని చింపేశారు CDC Chairman Irshaduddin. ఒకసారి ఆయన ఏమన్నారు అనేది వీడియోలో చూడండి.
పెడితే 32 లక్షలు నేను ఖర్చు పెడితే ఇవాళ CMRF Cheque నాకు 60,000 వచ్చింది. 60,000 ఇది కూడా నాకు అవసరం లేదు. Thank you, చాలా చాలా సంతోషం. నేను కష్టపడ్డ దానికి, నేను ఇన్ని కొట్లాటలు పెట్టుకున్న దానికి నేను ప్రతిఫలం ఈ 60,000తో నాకు ఒరిగింది ఏం లేదు. Thank you, thank you lot. నేను 39 లక్షలు నేను సీఎంఆర్ఎఫ్ ఖర్చు ఇచ్చిన ఫైల్ 60,000 రూపాయలు వచ్చింది. 60,000. దీన్ని నేను ఎక్కడ జమ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, తెచ్చి అప్పులు తెచ్చి వానికి ఏమి ఇచ్చుకోవాలి, నాకు ఏం అర్థమవుతలేదు. అందుకోసం దీన్ని చింపేసిన. Thank you, thanks a lot. ఇంకా 17 లక్షలు ఇంట్లోనే చెక్, అది CMRF ఫైల్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇక నాకు ఏం తోస్తలేదు కాబట్టే ఇక నేను నాకు విరక్తి చెందింది. ఇక ఈ ఈ ఈ సంస్థ నుంచి, ఈ ప్రతి దాని నుంచి, ప్రతి వ్యక్తుల నుంచి, అన్నింటి నుంచి, అందుకోసం చించి ఇగో ఇట్లా పెట్టుకున్న. Thank you.
ఆయన మొత్తం 32 లక్షల రూపాయలు ఖర్చు చేశారట తన చెల్లెలి వైద్యానికి సంబంధించి చికిత్సకి. సీఎంఆర్ఎఫ్కి పెట్టుకుంటే వచ్చింది కేవలం 60,000 రూపాయలు మాత్రమే వచ్చిందిట. దీన్ని నేనేం చేసుకోవాలి అని చెప్పి చించేసి నా పదవికి నేను రాజీనామా చేస్తున్నాను అని చెప్పి ప్రకటన చేసేశారు. ఇక్కడ వచ్చేటువంటి అనుమానాలు, లేదంటే దాని మీద ఇన్ జనరల్గా మనకు వచ్చేటువంటి అనుమానం ఏంటంటే 32 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఆయన మైనారిటీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఆరోగ్యశ్రీ కానీ ఇతరత్ర ఈ పథకాలు ఏమీ లేవా? సీఎంఆర్ఎఫ్కి డైరెక్ట్గా పెట్టుకున్నారు అంటే మరి వారి స్థితిగతులు ఏంటి? ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారా, తీసుకోకుండా ఇస్తారా? 32 లక్షలు ఖర్చు పెట్టుకున్నారు, అప్పులే చేశారో ఆస్తులే అమ్ముకున్నారో పెట్టుకున్నారు, అయ్యింది. 32 లక్షల రూపాయలు అప్పు చేశారు. సీఎంఆర్ఎఫ్కి పెట్టుకుంటే 60,000 వచ్చింది. దానికంటూ పారామీటర్స్ ఉంటాయి కదా, మరి అది ఏ విధంగా? ఇప్పుడు అందులోనూ ఆయన కాంగ్రెస్కి కామారెడ్డిలో సిడిసి చైర్మన్గా ఉన్నారు. సో పార్టీ ఖచ్చితంగా ప్రాధాన్యత ముందిస్తుంది పార్టీ కార్యకర్తలని, ఇంకోటని. చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళకి అత్యవసర సహాయం అందించడానికి. మరి ఇది ఎప్పటి నుంచి నడుస్తోంది అనే దాని మీద కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఏంటంటే ఇది ముందు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదా? 32 లక్షల రూపాయలు ఖర్చు చేశారంటే స్తోమత లేకుండా ఉంటుందా? సిడిసి చైర్మన్గా ఇచ్చారు, ఆయన అందులో ఏం చేస్తున్నారు? అలాగే చికిత్స పొందుతూ ఆయన సోదరి మరణించిందట రోడ్డు ప్రమాదంలో గాయపడి 2024లో జరిగింది ఈ ఘటన. దానికి 32 లక్షలు ఖర్చు అయితే యాక్సిడెంట్లో అయినటువంటి దానికి 60,000 రూపాయలు మాత్రమే వచ్చాయి అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది వివాదం అనాలా, లేదు ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి దీంట్లో రైట్ ఉంది అనాలి? యాక్సిడెంట్ ఎలా అయ్యింది అనేటువంటిది తెలీదు.
యాక్సిడెంట్ తన నిర్లక్ష్యం వల్ల అయ్యిందా ఆర్ ఎవరన్నా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయారా తెలీదు. ఒకవేళ ఎవరన్నా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయారు అంటే కేసు నమోదవ్వాలి, ఎఫ్ఐఆర్ నమోదవుతుంది, కేసు విచారణకు వెళ్తుంది, ఖచ్చితంగా వాళ్ళ నుంచి బాధితులకి అందిస్తారు, చట్టంలో ఉంది అది, వాళ్లే మొత్తం చూసుకోవాలని. అలాగే నిజంగా అసలు పేదవాళ్ళైతే ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందులోనూ డిస్క్రిషన్ ఎంత లిమిట్ ఉంటుంది. అలాగే ఆరోగ్యశ్రీ లాంటివి ఉన్నాయి, యాక్సిడెంట్ కేసులకు ఆరోగ్యశ్రీ వర్తించదా, ఇవన్నీ కూడా ఇందులో చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. స్తోమత ఉందని ఎందుకు అనుకుంటున్నావు, అప్పు చేయొచ్చు కదా అని కొంతమంది చెప్తున్నారు. దీనికి సంబంధించి అంటే 32 లక్షలు ఖర్చు పెట్టగలిగే స్థాయి ఉన్న వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ అవసరమా అని చెప్పి కొంతమంది, కొంతమంది ఏమో అవసరం లేదని మీరు ఎలా అంటారు అని చెప్పి కొంతమంది, తర్వాత మాకు ఉచితాలు వద్దు, మాకు కావాల్సింది నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైన వైద్యం అని చెప్పి అడుగుతున్నారు. మిగతా మాకు ఏ పథకాలు అవసరం లేదని కొంతమంది మాట్లాడుతున్నారు. కొంతమంది ఏమో అసలు మీలాంటి వాళ్ళకి ఎందుకు సీఎంఆర్ఎఫ్, పేదవాళ్ళకి కదా కావాల్సింది, అలాంటి వాళ్ళకి ఏ సాయం చేయాలి కానీ ప్రభుత్వం, స్తోమతలు ఉన్నటువంటి మీకెందుకు అంటూ ఇంకొంతమంది. అసలు ఏం జరుగుతోంది, అసలు పారామీటర్స్ ఏంటి? 32 లక్షల రూపాయలు ఖర్చు అయితే 60,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తోంది అంటే మరి ఏ రకంగా ఆ ఫైల్ని ఇవ్వడం జరిగింది? దీంట్లో ఏమైనా పొరపాట్లు ఉన్నాయా? అధికారులు చేసినటువంటి పొరపాట్లు ఉన్నాయా? సీఎంఆర్ఎఫ్కి సంబంధించి ఎప్పుడు స్కాములో లేదంటే ఇలాంటి వివాదాలు ఏదో ఒకటి బయటకు వస్తూనే ఉన్నాయి ఏ రాష్ట్రం తీసుకున్నప్పటికీ కూడా. సో దాంట్లో మరి అది ఎలిజిబిలిటీ ఏంటి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వకూడదు, ఇవన్నీ ప్రభుత్వం ఏమైనా సరిగ్గా ఆలోచిస్తోందా? ఇప్పుడేమో ఈ వివాదం, రేపన్న రోజు ఖచ్చితంగా దీన్ని ఇంకా పెద్ద వివాదం చేసే అవకాశం ఉంటుంది. సో ఏం జరిగి ఉండొచ్చని మీరు భావిస్తున్నారు? 60,000 రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది, 32 లక్షల రూపాయలు ఖర్చు అయితే దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.